సో ఇందాక మనం mime madhu గారితో మాట్లాడాము. mime madhu గారితో మాట్లాడుతున్నప్పుడు ఒక పెయింటింగ్ గురించి ఆయన మాట్లాడడం జరిగిందన్నమాట. ఆ పెయింటింగ్ ఇది. సో వినాయకుల వారి మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. అండ్ పెయింటింగ్ సంబంధించిన ఆర్టిస్ట్ కూడా మనతో పాటే ఉన్నారు. మ్యామ్, ఏమంటారు ఈ పెయింటింగ్స్ని? ఎందుకంటే చాలామందికి ఇది అట్రాక్ట్ చేస్తుంది. అండ్ వినాయక చవితి కూడా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి నిమజ్జనాలు అప్పటి వరకు అయితే ఈ ఫీవర్ అనేది పోదు ఎవరికి. గణేషుని చూడగానే ఒక ఆత్మ ఆధ్యాత్మిక ఫీలింగ్ రావడం ఇదంతా ఏమంటారు? అంటే క్యాన్వాస్ పెయింటింగ్ పైన ఎలాంటి పెయింట్స్ యూజ్ చేశారు?
నైఫ్ పెయింటింగ్ యూజ్ చేశాను. మొత్తం అంతా నైఫ్‌తోని. అంటే నాకు చిన్నప్పటి నుంచి గణేష అంటే చాలా ఇష్టం అన్నమాట. ఫస్ట్ నేను ఏదైనా సరే ఫస్ట్ ఆహ్, బుక్‌లో రా బుక్‌లో కూడా ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ గణేష షే షేప్ లాగా చేసుకొని జస్ట్ చిన్నగా చేసుకొని అలా చేసి స్టార్ట్ చేసేదాన్ని. సో, ఎందుకో నాకు ఇవాళ ఇది ఎలా అంటే కలర్‌ఫుల్‌గా ఆయన ఎప్పుడూ ఆకులు, పువ్వులు తోని చాలా ఆయన చాలా ఇష్టపడతారన్నమాట.
ఎస్.
సో, మనం చ ఆహ్, గణేష పండగ కూడా చేసుకునేది ఎలా ఉంటుంది? మొత్తం ఆకులు, పువ్వులతోని అంతా కదా! సో, అది మ్యాచ్ చేసుకొని ఆయన కూడా కలర్‌ఫుల్‌గా ఉండాలి అని చెప్పి ఇది థింక్ చేసి ఇలా చేశానన్నమాట.
ఎంత టైం పడుతుంది ఒక్కో పెయింటింగ్? అంటే ఈ పెయింటింగ్ తయారు చేయడానికి ఎంత టైం పడుతుంది?
ఆహ్, యాక్చువల్‌గా అయితే నాకు టూ డేస్ పట్టింది. Two Days అంటే నేను just ఆహ్, two hours to ఆహ్, ఫో మోస్ట్‌లీ ఫోర్ అవర్స్‌లో అయిపోయింది నాకు.
Two days.
నైఫ్ పెయింటింగ్ కదా! చాలా ఈజీగానే టూ అంతే ఆహ్, ఫోర్ అవర్స్.
అండ్ ఇక్కడ ఎలాంటి మీనింగ్ ఇస్తున్నారు? అంటే ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారు మీరు? తల్లి కనిపిస్తుంది, పాప కనిపిస్తుంది, బట్ మీ పెయింటింగ్ కోణంలో ఇంకొక మీనింగ్ ఉంటుంది కదా, మాకు చెప్పగలుగుతారా?
అమ్మ ప్రేమని <chuckles> ఎక్స్‌ప్లెయిన్ చేయలేం. కానీ ఏంటంటే ఆహ్, అమ్మ ఒడిలో ఉన్నప్పుడు అది వెచ్చతనం, అది తి అమ్మ కూడా ఆ ప్రేమని ఎంత ఎంత ఎక్స్‌ప్రెషన్స్ అవి మనము చెప్పలేనివి మాట.
ఎస్.
సో, ఆ వెచ్చతనం అనేది ఆహ్, ఎంత ప్రేమను చూపిస్తుందంటే ఆహ్, అంటే అమ్మ ఎత్తుకున్నప్పుడు ఆహ్, ఇంకా మనకి ఏది ఏ ఏ బాధున్నా <smacks lips> అంటే ఏ హెల్త్ బాలేకపోయినా ఏదైనా సరే ఫస్ట్ అమ్మ హగ్ చేసుకుంటేనే మనకి మొత్తం ఇంకా అన్నీ వెళ్ళిపోతాయి అని ఒక ఆహ్, ఇప్పటికైనా ఇప్పుడు ఈ బ ఈ బేబీ ఎలా అంటే చిన్నగున్నా సరే ఆ హగ్‌ని మిస్ పెద్ద అయినా కూడా ఆ హగ్‌ని మిస్ అయిపోతున్నాము. అని ఆహ్, ఏదైనా ఆహ్, ఎలా అంటే ఆహ్, హెల్
మీరు సరిపోదా శనివారం మూవీ చూసారా?
అంత
మూవీస్ తీసుకెళ్లారు మీరు? ఓకే ఓకే. సరిపోదా శనివారం మూవీలో ఎవరైతే mime madhu గారు ఉంటారో ఆయన కూడా అందులో ఒక ఆర్టిస్ట్గా పెయింటింగ్ వేస్తుంటారనమాట. సో ఆయన అక్కడ జస్ట్ నార్మల్గా పెయింటింగ్స్ చేశాడు, బట్ అది సినిమా వరకు. కానీ ఆయనకి ఆయన ఇంటర్నేషనల్ ఆర్టిస్ట్, ఆయనకు మీ పెయింటింగ్స్ నచ్చాయి. ఇక్కడ వేరే ఏ పెయింటింగ్స్ పెద్దగా అంటే నచ్చాయి, బట్ ఇది చాలా ఆకట్టుకుందనమాట. ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయనను కలవాలని గూడా అనుకుంటున్నాను. <chuckles> Thank you.
ఇప్పుడే కాల్ చేసి పిలుస్తాను మరి నేను.
ఆ! తప్పకుండా అండి.
సో ఇందాక ఈ పెయింటింగ్ గురించి నాకు చెప్పింది mime madhu గారు అన్నమాట. సో ఆయన్ని మీరు సినిమాలో చూసే ఉంటారు. సో అన్న ఒకసారి రండి మీరు ఇందాక. Yes,
Oh! Amazing. I enjoyed this painting అండి. బ గణపతి ఆహ్, ఎంత వైబ్రెంట్‌గా ఉంది అంటే, సో, ఈ రూమ్‌లోకి రాగానే నాకు గణపతి కనపడినాడు. సో, ఆ కర్వ్ గాని, అండ్ హ్యాపీనెస్ గాని, అప్ గాని.
అంటే నేను ఈ హాల్లోకి రాగానే అన్న పిలిచి ఆ పెయింటింగ్ చూడు సిద్ధు ఎంత బాగుంది అన్నారు. నేను త్రీ డేస్ బ్యాక్ వచ్చినప్పుడు అంటే పెయింటింగ్స్ ఇక్కడ పెడుతున్నప్పుడు కూడా ఈ పెయింటింగ్ దగ్గరకు వచ్చి నేను సెల్ఫీ తీసుకున్నాను.
ఓహ్! అవునా? ఓహ్! సూపర్. సూపర్.
సో మీకు కూడా అదే నచ్చింది.
ఆ! ఎగ్జాక్ట్‌లీ. ఆ colourful you know holy Ganesha it's a very good. చాలా బాగుందండి.
Thank you అండి.
and కంగ్రాట్స్. And me another painting also, colour combinations also యూనిక్‌గా ఉన్నాయి.
సో ఇప్పుడు చెప్పండి, ఇందాక ఆయన గురించి అడిగితే ఉబ్బి తబ్బిపోయారు, ఆయన అంటే ఆయన ఇక్కడికి వచ్చారా అనేసి balagam సినిమా యాక్టర్ అనేసి మీరు అన్నారు కదా, ఇప్పుడు చెప్పండి, మీ పక్కనే ఉన్నారు.
నాకు చాలా హ్యాపీగా ఉందండి. నిజ- నిజంగా నాకు
గూస్ బంప్స్ అన్నవి ఆయన mime ఆర్టిస్ట్. ఆయన ఏంటంటే అనుకుంటూ ఇలా అనగానే గూస్ బంప్స్ వచ్చేస్తాయి. అలాంటి ఫీలింగ్ మీ లోపలికి వచ్చింది, నిజ- ఆ, కనిపిస్తుంది అక్కడ.
అవునవును.
అంటే అంత గ్రేట్ అతను. నా పెయింటింగ్ నచ్చింది. ఆ కామ్
ఆయన సరిపోతే శనివారంలో కూడా పెయింటరే.
ఆ, అవును.
But really you know your blue combination, red combination, especially the eyes. Me eyes, ఆ పెయింటింగ్‌లో ఐస్ మీ మీ మనసులో ఎలా ఉందో అలా పోర్ట్రేట్ చేసినారు. సో the ఆ స్ట్రక్చర్ గాని everything, it's amazing. I enjoyed the Ganapati and up to that.